సినిమా ఎలా ఉందన్న? ఎలా ఉంది బ్రో?
చాలా బాగుందన్న.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో? బ్రో బ్రో ఎలా ఉంది? పోయిరా. ఎలా ఉంది బ్రో? అంతేనా? ఎలా ఉందండి సినిమా? ఎలా ఉంది? ఎలా ఉంది సార్? ఎలా ఉంది బ్రో?
పార్ట్ 2 కోసం చూడాలి. Super super.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉందండి? ఎలా ఉంది బ్రో? బ్రో ఎలా ఉంది? మీరు భయపడతారే. ఎలా ఉంది బ్రో? ఓకే. ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది సార్? ఎలా ఉంది మేడం? ఎలా ఉంది బ్రదర్? ఎలా ఉందన్న? ఎలా ఉంది మేడం? ఎలా ఉంది బ్రో? ఎలా ఉందండి? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది మేడం? ఎలా ఉంది బ్రో? బ్రో ఎలా ఉంది? ఎలా ఉంది సార్? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో? బ్రో ఎలా ఉంది? బాగుందా? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో? ఓకే, ఎలా ఉంది మ్యామ్? ఎలా ఉందండి బ్రో? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది భయ్యా? ఎలా ఉంది భయ్యా? ఎలా ఉందండి బ్రో? ఎలా ఉంది భయ్యా? ఎలా ఉందన్న?
గూస్ బంప్స్ అంతే.
అంతేనా?
బుర్రపాడు బుర్రపాడు.
గుద్దాలుగున్న సినిమా మామూలు లేదు, క్రేజ్ ఉన్నది.
ప్రభా
prabhas అన్న అయితే హైలైట్ గా మామూలు లేదు.
ఎంట్రీ ఎలా ఉంది బ్రదర్?
ఎంట్రీ గుద్దాలుగున్న తీసుకున్నాం కూడా వీడియో అదిరిపోయింది. కర్ణుడు మన అన్న అది.
సూపర్ అన్న.